నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మేషరాశి వారి జాతకులు మే మాసంలో 16వ తేదీ అనగా శుక్రవారం తిథి అండి. ఈ రోజున మేషరాశి జాతకులు మీకు తప్పక జరిగేది ఇదే. ఈ పరిస్థితి కన్నా చావే నయం అనిపిస్తుంది. ఏమిటి ఆ పరిస్థితి? ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏమిటి అనే పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ధనానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఒక వ్యక్తి యొక్క రాక సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఏ సమస్య ఉన్నా భాగస్వామితో కూర్చొని చర్చించుకోండి. సమస్య తీరిపోతుంది. అనవసరమైన విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వడం మానుకోండి. దినసరి వేతనాలు సంపాదించే వారి యొక్క ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. ఇక శత్రువులు హాని చేయాలని మిమ్మల్ని చూస్తున్నారు కాబట్టి జాగ్రత్త. వ్యక్తిగత కార్యక్రమాలతో పాటుగా ఇతర పనుల్లో కూడా మీకు తోడ్పాటు అనేది లభిస్తుంది. ఈ సమయంలో ఆర్థిక ప్రణాళికపై, పనిపై ఎక్కువగా శ్రద్ధ వహించండి. కళాత్మక పనులపై ఆసక్తి ఉంటుంది. వివాదాస్పద విషయాలకు దూరం జరగండి. ఎవరి మాటలు వినొద్దు. కుటుంబంలోని ఒక సభ్యుని ఆరోగ్యమైతే ఈ రోజు పాడవడం పక్కాగా జరుగుతుంది. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. పనిలో నిర్లక్ష్యం కారణంగా అధికారుల యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఆలస్యమవుతాయి. అస్సలు నిరాశ చెందొద్దు. శత్రువులు హాని కలిగించడానికి యత్నిస్తున్నారు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి. తప్పుడు మాటలు సహించొద్దు. ఎటువంటి కారణం లేకుండానే ఈ రోజు మీపైన నిందల వర్షం కురిపిస్తారు. ఓర్పుగా ఉండండి. సంయమనం పాటించండి. తెలివిగా ఆలోచించండి. వివాహితులకు ఈ రోజున ఒక బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మీ మధ్యన మూడవ వ్యక్తి ప్రమేయం లేకుండా చూసుకోండి. అతి పెద్ద భయంకరమైన విషయాన్ని ఈ రోజు వినబోతున్నారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, పెట్టిన పెట్టుబడుల రీత్యా కావచ్చు, నష్టం కలగొచ్చు.
అయితే మీ యొక్క సంతానానికి సంబంధించిన గుండె పగిలే ఒక వార్త కూడా కావచ్చు. ఏదో ఒక రూపంలో కష్టమైతే రాబోతుంది. ఆన్లైన్ బెట్టింగ్స్ లో, లోన్ యాప్లో తీసుకున్నటువంటి డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ విషయంలో ఇంట్లోని చర్చలకు దారి తీయొచ్చు. ఈ చర్చ మిమ్మల్ని నలుగురిలో నవ్వుల పాలు చేయొచ్చు. ఈ విషయాలు అన్నీ తెలిసాక మీకు ఇలాంటి పరిస్థితి కన్నా చావే మేలనిపిస్తుంది. ఈ రోజున మీకున్న ప్రతికూల ఫలితాలు వెళ్లిపోయి అనుకూల ఫలాలు దక్కాలంటే ఖచ్చితంగా శివారాధన చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసుకోండి. మరిన్ని శుభ ఫలాలు పొందుకుంటారు.